Happy birthday to you.
ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా.
Thank you.
Happy birthday. Happy birthday, Prasanna Sai.
Hello guys, welcome back to my channel P S personal diaries. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నా కదా. ఎస్, అండ్ ఈరోజు స్పెషల్ ఏంటి అంటే తమ్నేల్ చూసారు కదా, ఇంకా అర్థమై ఉంటుంది కదా. ఎస్, ఈరోజు నా birthday అండ్ ఈరోజు అయితే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నా. అండ్ చాలా రోజులైంది కదా నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి, అండ్ ఫైనల్గా ఇప్పుడైతే టైం కుదిరింది నీకు వీడియో తీసుకోవడానికి అండ్ కొంచెం ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి. సో ఇప్పటి నుంచి మ్యాక్సిమం ఆ గాడ్స్ గ్రేస్ వల్ల వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తానని అనుకుంటున్నాను. సో చూద్దాము. అండ్ ఈరోజు ఏంటంటే నా పెళ్ళి తర్వాత సెకండ్ birthday అనమాట. సో ఫస్ట్ టైం ఏంటంటే చక్కగా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి birthday అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అది చాలా అంటే చాలా బాగా జరిగింది ఆ birthday. అండ్ ఈసారి ఏంటంటే నేను మా వారు ఇద్దరమే కలిసి క్యూట్ క్యూట్గా లిటిల్ లిటిల్ బ్యూటిఫుల్ మూమెంట్స్తో ఈరోజు నా birthday అయితే జరగబోతుంది. అండ్ అందరూ విషెస్తో కలిసి ఈ birthday ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను, ఫ్రమ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమైతే చేస్తానో ప్రతిదీ అయితే ఈ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. From morning to night my birthday celebrations. మరి ఆలస్యం ఎందుకు, వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టెంపుల్తో స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
సో ఇప్పుడైతే రెడీ అయిపోయాను, ఇంకా టైం లేదు. ఇంట్లో పూజ అయితే చేసుకుని ఇప్పుడు వెంటనే గుడికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న గుడి అది ఒక్కటే, అది ఇండియన్ టెంపుల్. Bangkok లో అయితే మనకి బోల్డ్ టెంపుల్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా నా వ్లాగ్స్ చూసుంటే తెలుస్తుంది ఏ టెంపుల్ అనేది. కట్టు మారియమ్మ గుడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ కొంచెం పూజ చేసుకుని ఆ తర్వాత వెంటనే ఇంటికి వచ్చి మళ్ళీ బయలుదేరాలి. సో మన గుడిలో కలుద్దాం.
గుడికైతే వచ్చేసాము. అండ్ ఎర్లీ మార్నింగే ఫస్ట్ దర్శనం చేసుకుందాము గుడిలో అని చెప్పి ఇలా సెవెన్ ఓ క్లాక్కే గుడికైతే వచ్చేసామన్నమాట. సో మనకి ఆచారం ఏంటంటే ఎప్పుడైనా గుడికి వెళ్తే కొబ్బరికాయ కొడతాం మన ఇండియాలో అయితే, కానీ ఇక్కడైతే కొబ్బరికాయ లేదు. చక్కగా ఫ్రూట్స్ అండ్ కొన్ని ఫ్లవర్స్ అయితే ఒక బాస్కెట్లో పెట్టి ఇస్తారు. ప్రతి బాస్కెట్కి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. నేనైతే హండ్రెడ్ థై బాత్ అంటే ఇండియా రూపీస్తో కన్వర్ట్ చేస్తే లైక్ టూ థర్టీ రూపీస్తో ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న ఫెస్టివల్స్ జరిగినా మాకు టైం కుదిరిన ప్రతిసారి ఈ గుడికి అయితే వస్తా. పుట్టినరోజుకి కానీ పెళ్లి రోజుకి కానీ మా ఇంట్లో ఎవరి పుట్టినరోజుకైనా ఈ గుడికే వచ్చి అర్చన చేయించుకుంటాము.
సో గుడి ముందే ఫస్ట్ మనకి ఒక శివాలయం ఉంటుందన్నమాట, చిన్న శివలింగం ఉంటుంది. సో ఫస్ట్ అక్కడ దండం పెట్టుకొని ప్రదక్షిణాలు చేసుకుంటాను. అండ్ ఈ గుడి అయితే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే అందరు దేవుళ్ళు కలిసి ఒకే గుడిలో ఉంటారు కాబట్టి అందరి దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు కాబట్టి ఈ గుడికి వచ్చేస్తాము. సో ఫైనల్గా ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ అర్చన చేసుకుంటాను. మనకి గర్భగుడిలో అయితే అమ్మవారు ఉంటారనమాట, కట్టు మారియమ్మ దేవి అమ్మవారు. సో అక్కడికి వెళ్ళి నేను మా వారు చక్కగా అర్చన అయితే చేసుకుంటాము. అండ్ పైగా నా పుట్టినరోజు కాబట్టి lots of lots of blessings అయితే దేవుడి దగ్గర నుంచి తీసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఈ బ్యూటిఫుల్ శారీ అయితే మా అత్తగారు తీసుకున్నారు నా birthday కి. సో ప్రతి birthday కి కానీ పెళ్లి రోజుకి కానీ చీరలు, గాజులు అవన్నీ తనే కొని పెడతారనమాట. ఈవెన్ చెప్పులతో సహా మ్యాచింగ్ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్ ప్రతిదీ ఒక సెట్ పరంగా నాకు కొనేసి ఇస్తూ ఉంటారు. ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే ఇదిగో నీకు నెక్స్ట్ మంత్ birthday వస్తుంది కదా, ఇది ఇది కొనేసాను, నెక్స్ట్ ఈ పండుగ వస్తుంది కదా ఇది కొన్నాను, అన్నీ వరుసగా నేను అడగకుండానే అన్నీ కొని పెడుతూ ఉంటారు. సో నాకు బాగా అంటే బాగా ఇష్టం. గుడి ముందు ఇట్లాగా మనకి దీపం అయితే ఉంటుంది. సో చాలామంది ఇక్కడ థాయిలాండ్లో ఆచారం ఏంటంటే అగరబత్తులు ఉన్నాయి కదా, అది వెలిగించి దేవుడికి చూపించి ఈ స్టాండ్లో పెట్టేస్తారనమాట. పక్కన ఉన్నది పెద్ద అగరబత్తి స్టాండ్ మనకి. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ పూజ కూడా చాలా చాలా బాగా చేశారు పంతులు గారు. ఇంకా టైం లేదు, వెంటనే ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్ళిపోవాలి. సో ఆ సస్పెన్స్ అయితే మీకు ఆల్రెడీ రివీల్ అయిపోయి ఉంటుంది. ఎస్, లైక్ మేము పటాయా వెళ్తున్నాం అనమాట. అంటే ఈ ఇయర్ అసలు ఎక్కడ ఎక్కడికి వెళ్ళలేదు, ఏ ప్లేస్ ఎంజాయ్ చేయలేదు. అండ్ ఫైనల్గా నా birthday కి కొంచెం టైం అయితే దొరికింది, అందుకే ఇప్పుడు పటాయా అయితే వెళ్తున్నాము. సో వెళ్తూ వెళ్తూ రిటర్న్లో అయితే ఒక కవర్ అడిగాను అనమాట. ఫ్రూట్స్ అన్ని దాంట్లో షిఫ్ట్ చేసుకుని మన బాస్కెట్ మాత్రం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలి. విత్ బాస్కెట్తో అయితే కాదు అది, వితౌట్ బాస్కెట్ మనకి హండ్రెడ్ థాయ్ బాత్ ఛార్జ్ చేస్తారు. సో బాస్కెట్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు వెంటనే ఇంటికి వెళ్ళిపోదాము. కొంచెం రెడీ అయిపోయి ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్లు చేస్తున్నారనమాట. నేను గుడికి వస్తున్నాను కదా, ఎవరు ఫోన్స్ లిఫ్ట్ చేయలేదు, సో కొంచెం బిజీగా ఉంటానని.
అయినా నాకు భయం.
అండ్ చూసారు కదా మా ఇంటి ముందు ప్రతిసారి ఇట్లా చక్కలు కొడుతుంది, అదే ఆశ్చర్యపోయాను.
ఉందా?
నా పుట్టినరోజుకి విష్ చేయడానికి రాలేదేంటా అంటే వచ్చేసింది.
అవి అగ్రెసివ్ కాదు నాన్న అవన్నీ.
చాలా అంటే చాలా భయం నాకు అదంటే.
అయినా నాకు భయం నాన్న.
అది కనిపించట్లేదు దాంట్లోని.
వచ్చింది అమ్మా. Happy birthday aunty.
Happy birthday to me. Thank you.
Happy birthday to you.
ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా.
Thank you mamma, thank you.
Happy birthday Prasanna.
చెప్పావు ఎనిమిది గంటలు.
కూర్చోబెట్టావు.
నేను అట్లనే కూర్చోబెడతాను, వెయిట్ చేయాలి, నేను రెడీ అవుతున్నాను. సీ how నేను ఎట్లా ఉన్నానో చెప్పండి.
అలా ఉన్నావమ్మా నువ్వు?
ఓయ్ అలా అంటే ఇప్పటికిప్పుడే ఊరేసుకుంటాను నేను.
ఒకసారి లేకు.
జాగ్రత్త, నేను ఉంటాను, బయలుదేరాను. ఎక్స్ప్రెషన్ చూడు ఒక్కొక్కరు అట్లా.
పుట్టినరోజు
ఏంటి ఇందాక నుంచి కూర్చున్నా.
మా మమ్మీ కూడా ఎలా రెడీ అయింది? బాబు బాబు నాన్న బాబు
ఆ, ఆ.
బాబు.
చెప్పు.
ఆ, అక్కడే ఉన్నాను.
చూసావా, మా బాబు కూడా రెడీ.
పార్టీయా? పార్టీలు ఏంటని అట్లా తప్పు, అలా మాట్లాడకూడదు. చక్కగా ఈరోజు ఉపవాసం చేయండి అందరూ కలిసి. నా పుట్టినరోజుకి నేను ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్య ఆగు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మొత్తం విజయ్, సింధు, నువ్వు, డాడీ, సుమన్, శ్వేత అందరూ ఉపవాసాలు చేయాలి.
ఆ, ఉదయం వచ్చి కరెక్ట్ చెప్పింది అక్క మా బాడీని.
ఏంటి
ఉదయం వచ్చి కరెక్ట్ బాడీ అనేది.
చికెన్, చేప
నాకు బావేమన్నాడా వినిపించలే.
ఉపవాసం చేస్తున్నాం. గుడ్డు, చేప, చికెన్ మూడు తినేసి ఉపవాసం చేస్తున్నాం.
ఆవా తప్పు, అట్లా చేయకూడదు. నేను దేవతతో సమానం.
ఏ సామానం నాన్న?
దేవత పైనుంచి వచ్చిన దేవతని.
పైనుంచి వచ్చావు కాబట్టి ఇలాంటివి చేయకూడదు. మేము కూడా పైనుంచే దిగాం.
నీ కావాలని మీ ఆయన చేస్తాడులే.
ఇండియాలో ఎక్కాం, ఆ పైకి తీసుకెళ్ళాడు, తర్వాత ఇంట్లో దింపేశాడు. పైనుంచి మేము కూడా వచ్చాం. నువ్వు పైనుంచే అక్కడ దిగాం, సరిపోయింది కదా.
బాగుంది. ఫోన్లో చాలాసేపు మాట్లాడడం వల్ల ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయడానికి కుదరలేదు. సో మనం వెంటనే స్టార్ట్ అయిపోదాంలే అని మా వారంటే ఇంకా బయలుదేరిపోయి కార్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నామన్నమాట. ఒక కొంచెం సేపు ఆగి తినేసాము.
ఇప్పుడు మేము పటాయా వెళ్ళబోతున్నాం. నా birthday celebrations అక్కడ స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఫస్ట్ టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు ఇంటి నుంచి ఇంకా డైరెక్ట్గా పటాయా వెళ్ళిపోతున్నాము. అక్కడ ఒక బ్యూటిఫుల్ సర్ప్రైజ్ అయితే ఉంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటుంది, ఫైనల్గా ఈరోజు నా birthday రోజు మా ఆయన అక్కడ తీసుకువెళ్ళి నీకు అది చేస్తానని చెప్పి అన్నారనమాట. సో వెళ్తున్నాము. అండ్ చాలా దూరం కాబట్టి మా వారికి ఎంతో ఇష్టమైన కోల్డ్ కాఫీ తీసుకున్నారనమాట. సో ఇది అమెజాన్ కెఫేలో కోల్డ్ కాఫీ చాలా బాగుంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. నాను హే చెప్పు. సో మళ్ళీ పటాయా బీచ్లో కలుద్దాం. మనకి టూ వేస్ ఉంటాయన్నమాట, ఎం పాస్ ఒకటి, ఎం ఫ్లో ఒకటి. ఎం ఫ్లోలో మనం వెళ్ళామనుకోండి, బై బై మిస్టేక్ వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు టోల్ ఒక ఫిఫ్టీ థైబాత్ అనుకోండి, దానికి టెన్ టైమ్స్ మనం పే చేయాలి ఫైన్. సో అందుకే ఎప్పుడైనా చూసుకుని అయితే డ్రైవ్ చేసుకోవాలి. ఇక్కడ సరదాగా అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతే కాదు, ఫైన్లు బాగానే పడతాయి ఇక్కడ గట్టిగా. ఒకసారి ఫస్ట్ టైం మేము నేను పటాయా వెళ్తున్నప్పుడు అలా మాటల్లో మాటలు పడిపోయి అలా వెళ్ళిపోతుంటే ఏం ఫ్లోలో వెళ్ళిపోయాం అనమాట. అప్పుడు ఫైన్ గట్టిగానే పడింది మాకు.
మా Bangkok గూడ్స్ బండిని చూసేయండి. అందరూ అనుకుంటారు కదా కొంచెం వింతగా ఉంటుందని, ఏ వింతలు ఉండవు. మన ఇండియాలో ఎలా ఉంటాయో ఇక్కడ Bangkokలో కూడా సేమ్ అదే విధంగా ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదన్నమాట. సో ఇప్పుడు ఈ గూడ్స్ బండి వెళ్ళిన తర్వాత అప్పుడు మేము బయలుదేరాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకా లేట్ చేయకూడదు, ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
ఇక్కడ మన బైక్స్ రెంట్ కూడా దొరుకుతాయి అనమాట, ఎక్కడ పడితే అక్కడ. అండ్ ఇప్పుడు ఏంటంటే బాగా అలసిపోయింది కాబట్టి మ్యాంగో జ్యూస్ తీసుకున్నాను. ఇక్కడ మన ఎదురుగానే జ్యూస్ తీసిస్తారు అనమాట. థర్టీ థైబాత్ ఇక్కడ. పదండి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ వెళ్దాం.
ఇంత దూరం ఎందుకు వచ్చాను అంటే అది కూడా ఈ టాటూ షాప్కి నా మనసుకి చాలా దగ్గర పర్సన్ పేరైతే టాటూ వేయించుకుందామని. అది ఎవరో కాదు, మా తాతయ్య అనమాట. సో మా తాతయ్య గారు పేరు వేయించుకుందామని ఇంత దూరం వచ్చాను. ఆల్రెడీ మా అమ్మమ్మ గారి పేరైతే వేయించుకున్నా, అండ్ ఇప్పుడు మా తాతయ్య గారి పేరు వేయించుకుందాము. అది కూడా నా birthdayకి అంతకన్నా మంచి టైము అసలు దొరకదు అండ్ రాదు అని చెప్పి ఈరోజైతే ఇంత దూరం వచ్చాను. అండ్ ఇంకా ఆలస్యం చేయకుండా ఎప్పుడెప్పుడా అని ఆలోచిస్తున్నాను. అండ్ ఫైనల్గా ఆ రోజైతే వచ్చేసింది. అండ్ టాటూ అయితే వేయించుకుంటున్నాను. ఈ టాటూ చూసి మా సిస్టర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నా, లైక్ వన్ ఇయర్ బ్యాక్ నుంచి వేయించుకుందామని అనుకుంటే అసలు కుదరలేదు, చాలా హెక్టిక్ షెడ్యూల్స్లో ఉన్నాము. అండ్ ఫైనల్గా నా birthdayకి టైం కుదిరింది. అండ్ పైగా సండే పడింది నా birthday. సో పటాయా రావడానికి కూడా అన్ని విధాలుగా మాకు టైం అనుకూలంగా అనిపించి ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ అది కూడా నేనైతే మర్చిపోయాను యాక్చువల్లీ, ఈ టాటూ వేయించుకుందాము, birthday సెలబ్రేట్ చేసుకుందాం అని అన్నీ మర్చిపోతే మా వారే గుర్తు చేసి ఇట్లా మీ నాన్నగారి పేరు, మా తాతగారిని నాన్న అంటాను, మీ నాన్నగారి పేరు టాటూ వేయించుకుందాం అనుకున్నావు కదా, సో నీ birthdayకి పటయా తీసుకువెళ్తా, అక్కడ చక్కగా టాటూ వేయించుకో, నీ కోరిక కూడా తీరిపోతుంది, అండ్ పైగా నీ birthdayకి అక్కడ టాటూ అంటే ఇంకా మెమరబుల్గా ఉంటుందని తను అన్నారనమాట. సో ఇంకా అదే ఒక బెస్ట్ మెమరబుల్ డే కదా, దానికి నేను నో చెప్పలేకపోయాను. సో వెంటనే ఇక్కడికైతే వచ్చేసాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ టాటూ అయితే వేరే ప్లేస్లో అయితే వేయించుకున్నాను అనమాట. సో వాళ్ళైతే ఈరోజు క్లోజ్, సండే క్లోజ్లో ఉంటుంది. సో అందుకే ఈ టాటూకి అయితే వచ్చా. ఈ టాటూ షాప్ కూడా చాలా బాగుందనమాట. మ్యాక్సిమం టాటూస్ వేయించుకునేటప్పుడు రేటింగ్స్ కానీ ఆ ప్లేస్ కానీ అన్నీ మంచిగా ఉండి చూసుకుని అప్పుడు టాటూ వేయించుకోవాలి, లేకపోతే ఇన్ఫెక్షన్ రావడం కానీ ఇలా జరుగుతుందనమాట. అందుకే మంచిగా రేటింగ్ ఉందా లేదా అని చూసుకుని మా వారు ఈ టాటూ స్టూడియోకి అయితే తీసుకొచ్చారు. అండ్ ఇక్కడ పర్సన్స్ కూడా మనకి నచ్చిన డిజైన్ అన్నీ ఒక క్రాస్ చెక్ చేసి ఇది మీకు ఓకేనా అని చాలాసార్లు చూపించి మళ్ళీ రీప్రింట్ చేస్తారు ఒకవేళ మనకి ఆ డిజైన్ నచ్చలేదు అంటే. అన్నీ మంచి అంటే మనకి ఏదైతే బాగా నచ్చిందో దాన్నే వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. మాకు ఈ ఆప్షన్ లేదండి, మాకు ఇది లేదు అది లేదు అని చెప్పకుండా మనకు నచ్చినట్టుగానే వాళ్ళు డిజైన్ గట్ట అన్ని ప్రింట్ చేసి చేస్తారు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ వేస్తున్నప్పుడల్లా చాలా పెయిన్ వచ్చిందనమాట, అసలు తట్టుకోలేకపోయాను. ఫస్ట్ టైం అయితే నాకు ఆ చిన్న టాటూ కదా, నాకు అంతగా పెయిన్ వచ్చినా కూడా వెంటనే అది అయిపోయింది. కానీ అది ఇదైతే కొంచెం పెద్దది, సో చాలా పెయిన్ వచ్చింది. అండ్ ఫైనల్గా వచ్చిన పని అయితే అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది. ఫస్ట్ ఇంకో ఇండియన్ రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట, అమృత్సర్. సో ఈ రోజు అయితే ఇంకా అసలు ఆగేదే లేదు, నాన్ వెజ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. అండ్ చాలా రోజుల తర్వాత వచ్చాను కాబట్టి మంచిగా బిర్యానీ తిని ఒక తందూరి చికెన్ అయితే తిందాం అనుకున్నా. ఆల్రెడీ ముందే ప్లాన్ చేసుకున్నా, మెన్యూ కార్డ్ అనవసరంగా చూస్తున్నాను కానీ ఏమైతే తిందాము అనేది ముందే ప్లాన్ చేసుకుని అయితే వచ్చేసాను. స్వీట్ లస్సీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో తందూరికి పికిల్డ్ ఆనియన్స్, పుదీనా చట్నీ అండ్ కంచం అయితే ప్రజెంట్ ఖాళీగా ఉంది, కంచం చాలా పెద్దగా ఉంది, ఫుడ్ ఇంకా రాలేదు. సో లస్సీలో పెట్టుకోవడానికి స్ట్రాస్ అయితే ఇచ్చారు. అండ్ ఫుడ్ వచ్చేలోపు ఖాళీగా ఉండకుండా ఉండడానికి మనకి గేమ్ ఆడుకోవడానికి కింద ఒక పేపర్ కూడా ఇచ్చారనమాట. సో దాంట్లో మనం నచ్చగా గేమ్ ఆడుకుంటూ టైం పాస్ చేసుకోవచ్చు. అండ్ పైన కూడా చాలా యూనిక్గా డిజైన్ అయితే బాగా అనిపించింది. బ్యాంబూ స్టిక్స్ మొత్తం బాగా డిజైన్ చేశారు. అండ్ ఈ పిల్లర్స్ కూడా చక్కగా మంచిగా డిజైన్ అయితే చేశారు. ఆ ప్యాటర్న్ కూడా నాకు బాగా నచ్చిందనమాట. మనకి పైన కూడా ఉంది సీటింగ్ ఏరియా అండ్ కింద కూడా ఉంది. సో ఫస్ట్ అయితే మేము మంచో సూప్తో స్టార్ట్ చేసాము, చికెన్ మంచో సూప్ అనమాట. సో నా ఫేవరెట్ సూప్ అది. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆ సూప్ అయితే ఆర్డర్ పెట్టుకుంటాను, అది డిఫాల్ట్ అనమాట. సో టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట, చాలా బాగుంది. ఎవరైనా పటాయా వస్తే అమృత్సర్ రెస్టారెంట్లో ఫుడ్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
మా వారిని అడుగుతున్నాను ఎట్లా ఉంది సూప్, బాగుందా లేదా అని. ఆగు తాగి చెప్తాను, ఆ కంగారు ఏంటి అన్నారనమాట. మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది. అండ్ మా ఫైనల్గా మా తందూరి చికెన్ కూడా వచ్చేసింది. చక్రాల బండి మీద తందూరి చికెన్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. మంచిగా బాగుంది. ఇక్కడ డెకరేషన్ పీసెస్ లాగా ప్రతి ఐటెం కూడా చాలా బాగుంది చూడ్డానికి. మన ఆడవాళ్ళకి పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి ముందుగా మా వారికైతే వడ్డిస్తున్నా. సో ఈ డైలాగ్ అని మా వారు వింటే కనుక అబ్బచ్చా అంత సీన్ ఉందా అని అంటారు. అండ్ దీంతో పాటు చక్కగా క్యాబేజ్ సలాడ్ కూడా ఇచ్చారనమాట. సో ఎప్పుడైనా తందూరి చికెన్ తినాలంటే పుదీనా చట్నీలో ముంచుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో బాగా ఆకలి మీద ఉన్నాను కాబట్టి ఇప్పుడు ఫస్ట్ చికెన్ని టేస్ట్ చేద్దాము. అది ఎలా ఉందా ఏంటా అనేది మీకు తినే మీకు చెప్తాను. మీ అందరికీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ కారం కూడా మేము అన్నింటిలో కొంచెం కారం తక్కువగా పెట్టి ఇవ్వండి అని చెప్పాము. సో కారం కూడా తక్కువగానే ఉంది, టేస్ట్ చాలా బాగుంది. అంటే పిల్లలకు కూడా తినే విధంగా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు స్పైసీగా ఫుడ్ తినలేరు కాబట్టి సో వాళ్ళు కూడా తినే విధంగా కొంచెం కారం తక్కువగానే ఉండి పెట్టారు. తందూరి చికెన్ అయితే ఒక పట్టు పట్టేసాం. నెక్స్ట్ ఐటెం ఏంటంటే మటన్ బిర్యానీ. మా పాతం తానీలో అయితే మటన్ అసలు దొరకదు. సో ఎప్పుడైనా ఇలా bangkok కానీ పటాయ కానీ వస్తే ఇండియన్ రెస్టారెంట్కి అలా వెళ్ళిపోయి మటన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకుంటా. సో అందుకే ఈరోజు మటన్ బిర్యానీ టేస్ట్ చేద్దామని అనుకున్నా, అది కూడా నా birthday కి. సో ఫైనల్గా మటన్ బిర్యానీ అయితే నా ప్లేట్లోకి వచ్చేసింది. దాని టేస్ట్ ఎలా ఉందో మీ అందరికీ తిని చెప్తానమాట. పీసెస్ అయితే చాలా సాఫ్ట్గా బాగా కుక్ అయింది. అండ్ ఫ్లేవర్స్ కూడా ఎంత బాగున్నాయి అంటే స్మెల్ అయితే అమోఘంగా ఉందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నా ఫేస్ చూస్తే మీ అందరికీ తెలిసిపోతుంది కదా, కలకల్లాడిపోతుంది అనమాట తిన్నంటనే. And next biryani plus raita is the best combination. నాకు మాత్రం ఏ బిర్యానీ అయినా కూడా రైతాతో మాత్రం కలుపుకొని తింటే నాకు బాగా నచ్చుతుంది. నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టము. మ్యాక్సిమం ఇండియన్ ఫుడ్స్లో అన్ని వెరైటీస్ ట్రై చేస్తాను అండ్ ఎక్కువగా కూడా తింటాను అనమాట. నాకు ఫుడ్ అంటే అంత ఇష్టము. అండ్ నా birthday కి ఇంత మంచి ఫుడ్ తిన్నా సూపర్గా అనిపించింది. అండ్ ఫైనల్గా ఈవినింగ్ వచ్చేసింది అండ్ కేక్ కటింగ్ టైం కూడా వచ్చేసింది. అండ్ సెవెన్ ఓ క్లాక్ అయిపోయింది ఆల్రెడీ, చాలా లేట్ అయిపోయింది అనమాట. సో బీచ్లో కొంచెం ఇద్దరం కలిసి ఇలా కేక్ కటింగ్ చేసుకొని సూపర్గా అయితే బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఫుల్ డే ఇద్దరం కలిసి టైం స్పెండ్ చేయడం అనేది ఎంత బాగుంటుందో కదా. అండ్ పెళ్ళి అయిన తర్వాత ఇది నా సెకండ్ birthday. ఇద్దరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈవెన్ నా ఫస్ట్ birthday కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం, కానీ అది ఫ్యామిలీతో చేసామన్నమాట. ఇదైతే ఇద్దరం కలిసి చేసాము. ఈసారి ఫ్యామిలీతో సెలబ్రేషన్స్ కుదరలేదు, బట్ ఇది కూడా బాగుంది.
Happy birthday, happy birthday Prasanna Sai.
నా birthday vlog మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక లైక్, షేర్ అండ్ కామెంట్ చేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then take care, bye.